పెయి టోటల్ అమౌంట్ ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే ఇన్ని రోజులు పెండింగ్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ అప్రిషియేట్ ది నాట్ ఆస్ అవర్ ది వన్ టైం సెటిల్మెంట్ ఒకవేళ అడుగుంటే వేరే రకంగా ఉంది అడగకుండా కూడా చేస్తా ఉన్నారు True sir, it is the last one sir. Uh, the state government is so magnanimous and paying at a time 31,000 crores, while paying so much much we can really have a dynamic. And the Maybe it is there in the entire process. So we will try to market the state government's good gesture and see to that of giving more and more ंद्रशेखर राव गंगा बैंक टू स्टी कॉन्द गौरव श्री पल बट्टी विक्रम गार ఉప ముఖ్యమంత్రి గారు మరియు శ్రీ కుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారములు సార్ మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండుగ ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు ఐ ఐఎం జాయింట్ జాయిన్ అగ్రికల్చర్ ఆఫీసర్ సీన్ ది స్పెండ్ మోర్ దెన్ ఇయర్స్ ఇన్ అగ్రికల్చర్ ఇంగ్ రియల్లీ చాలా చాలా సంతోషకరమైన విషయం ఇటువంటి ప్రభుత్వము ఉంది రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాను అన్నది వై ఫీల్ వెరీ వెరీ హ్యాపీ మేము చాలా సంతోషంగా ఉన్నాము సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయం ఉంటుందని ఆశిస్తున్నాము సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్లన్నిటికీ కూడా మీరు చెప్పినట్టుగా విత్ ఇన్ నో టైమ్ ది లోన్ షుడ్ బి రిన్యూ లాక్ బిట్వీన్ టేకింగ్ ద మనీ అండ్ మిక్స్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం దీన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం సార్ అండ్ వి ఎన్షూర్ దట్ ది ప్రోగ్రామ్ విల్ విల్ బి ఇంప్లిమెంటెడ్ వెరీ స్మూత్లీ అండ్ సక్సెస్ఫుల్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ భాస్కర్ రావు గారు ఐ రిక్వెస్ట్ మేడం వై శోభ చైర్మన్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ టు స్పీక్ ఆన్ దీజన్ గౌరవీయులు ఉప ముఖ్యమంత్రి గారు బల్లంభట్టు కుమార్తె గారు అండ్ వ్యవసాయ శాఖ మర్చిపోమల్ నాగేశ్వరరావు గారు ప్రిన్సిపల్ సెక్ర కన్వెన్షన్ సెక్రటరీ రామకృష్ణరావు గారు అండ్ రఘునందన్ రావు గారు అండ్ అదర్ అడ్మినిస్ట్రేటివ్ మై సాయన్మాయిలో ఎస్ఎంబి పోలీస్ ఆయన బ్యాంక్ ఆఫ్ ఎటార్నిటీ యాక్చువల్లీ మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా ఉన్నాయి కన్నా గ్రామీణ బ్యాంకులకి డెట్ విధానాలు వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవర్ అడ్వాన్స్ డైరెక్ట్లీ గో ఫర్ ప్రాప్లమ్స్ ఈ రోజు కూడా యూ వెరీ మచ్ సార్ ఏ ప్రయోజనం నాశించితే ఈ రకమైన డెట్ స్కీమ్ ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది తూచా తప్పకుండా వన్ పర్సెంట్ డివియేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్ మాత్రమే అందేలాగా ఈ స్కీమ్ ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్ గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారు మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు ఇమీడియట్ గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా గా ఇవన్నీ రెన్యూ అయ్యేలా కూడా చూడాలి బ్యాంక్ ప్రాఫిటబిలిటీ కూడా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అదర్వైజ్ ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మెడ్ క్లాస్గా చేస్తాం సార్ ఏ రకంగా డ్యూరేషన్స్ పర్మిట్ చేయము గ్రౌండ్ లెవెల్లో ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సిన విషయం కూడా దట్ విల్ టేక్ కేర్ అండ్ ఐ థ్యాంక్ ద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్ టేకింగ్ సో మెనీ పెయిన్స్ అండ్ కలెక్టింగ్ దేటాన్ ద డేటా అండ్ ఫైనల్ ఇయర్ ఎట్ ద ఎలిజిబుల్ బెనిఫిషరీస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ Thank you, uh, Madam server uh, If uh, with the permission any other bank wish to speak, uh, in that case, uh, with the permission of chair, uh, we uh, I would request my colleague Srihari to propose vote of thanks. Sir. Sir.

I request, uh, I request you to direct all your branch people to make sure that they will also take part in the celebration, in that right somewhere. So that uh, farmers and bankers both, you know, can take the participation Yes, yes sir, uh, the instructions when not it, and uh, we will certainly make sure that नी बग्रिकलेंट विच टू एडिंग औक्वेस्टरी प्रपोजैं सर सारीटिंग चूनो पक्ष తరఫున ఈ అబౌ టూ ల్యాక్స్ కి రికవరీ అనే క్లాస్ రియల్లీ ఇట్ ఈస్ ఏ బూమ్ ఫర్ ద బ్యాంకింగ్ ఇండస్ట్రీ సార్ రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రివర్యులందరికీ కూడా ధన్యవాదాలు సార్ గివింగ్ దట్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సార్ నష్టమైన ఇబ్బంది అయినా మీకోసం పెట్టినా థ్యాంక్ యూ సార్ దాని మీద బ్యాంకింగ్ ప్యాకింగ్ ప్యాటూనిటీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ భాస్కర్ రావు గారు కార్పొరేట్ సెక్టర్ లో కూడా మీరు లాంగ్ పెండింగ్ డ్యూస్ ఉంటే యూ గో ఫర్ ది ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ వాట్ ఈజ్ వన్ టైం సెటిల్మెంట్ ట్రై టు రిడ్యూస్ ది అమౌంట్ అండ్ టేక్ ది మరీ ఫైన్ ప్రమోటర్ ఇక్కడ థర్టీ వన్ థౌసండ్ క్రోప్స్ ఉంటే కూడా ఏదైనా ఫర్ ది వన్ టైం సెటిల్మెంట్ వీఆర్ పేయింగ్ టోటల్ అమౌంట్ ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే ఇన్ని రోజులు పెట్టి ఉంటే స్టేట్ గవర్నమెంట్ అప్రిషియేట్ దట్ దివర్ నాట్ ఆస్క్ టైం సెటిల్మెంట్ ఒకవేళ అడుగుంటే వేరే రకంగా ఉంది అడగకుండా కూడా చేస్తా ఉన్నారు ట్రూ సార్ స్టేట్ గవర్నమెంట్ సో మ్యాగ్నాలమర్స్ and paying at a time 31,000 crores. While paying so much every month, we can really have a dialogue with you. Maybe it is there in the entire process. So we will try to market the state government's good gesture and see to that of giving more and more, you know, lending to the farming community, what our also requested that. श्री चंद्रशेखर राव ग कैनरा बैंक गौरव श्री पल्ल बीक्रम ग उप मुख्यमंत्री मरीज श्री तुम्हारा नागेश्वर रात व्यवसाय व्यवसाय शाख मंत्री गार మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారం సార్ మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండగ ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు ఐ ఐఎమ్ జాయింట్ జాయిన్ అగ్రికల్చర్ ఆఫీసర్ సీన్ ది స్పెండ్ మోర్ దెన్ టెన్ ఇయర్స్ ఇన్ అగ్రికల్చర్ ఇన్ బ్యాంకింగ్ సో ఇట్ ఎ రియల్లీ చాలా చాలా సంతోషకరమైన విషయం ఇటువంటి ప్రభుత్వము ఉంది రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాను అన్నది మీ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ మేము చాలా సంతోషంగా ఉన్నాము సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయం ఉంటుందని ఆశిస్తున్నాము సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్లన్నిటికీ కూడా మీరు చెప్పినట్టుగా విత్ ఇన్ నో టైమ్ ది లోన్ షుడ్ బి రిన్యూ షుడ్ నాట్ బి ఎనీ టైమ్ ల్యాక్ బిట్వీన్ టైటింగ్ ద మనీ అండ్ రిన్యూ దిమిట్స్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం దీన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం సార్ and we ensure that the program will uh, uh, will be implemented very smoothly and successfully thank you thank you mm -hmm. now i request uh, madam wife shobha chairman mm -hmm. telangana crown bank uh, to spe speak on the occasion mm -hmm. ప్రిన్సిపల్ సెక్ర కన్వెన్షన్ సెక్రటరీ రామకృష్ణారావు గారు అండ్ రఘునందన్ రావు గారు అండ్ అదర్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సాయం మై ఓన్ ఎస్ఎంపీసీ కాలేజ్ సాయం మై బ్యాంక్ ఆఫ్ ఎట యాక్చువల్లీ మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా ఉన్నాయి కన్నా గ్రామీణ బ్యాంకులకి డెబ్బై వేలలో వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవర్ అడ్వాన్స్ డైరెక్ట్లీ గో ఫర్ లోన్స్ ఈ రోజు కూడా మీష ఎక్కువ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఏ ప్రయోజనం ఆశించే ఈ రకమైన డెట్ స్కీమ్ ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది తూచా తప్పకుండా వన్ పర్సెంట్ ఇన్వేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్స్ మాత్రమే అందేలాగా ఈ స్కీమ్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్ గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారు మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు ఇమీడియట్ గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా గా రెన్యూ అయ్యేలా కూడా చూడాలి బ్యాంక్ ప్రాఫిటబిలిటీ కూడా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అదర్వైజ్ ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ ని కూడా మెడ్ క్లాస్ చేస్తాం సార్ ఏ రకంగా డివిజన్ పర్మిట్ చేయము గ్రౌండ్ లో ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సిన విషయం కూడా దట్ విల్ టేక్ కేర్ అండ్ ఐ థ్యాంక్ ద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఫర్ టేకింగ్ సో మెనీ పెయిన్స్ అండ్ కలెక్టింగ్ ద డేటా పర్వేట్ ద డేటా అండ్ ఫైనల్ ఇయర్ ఎట్ ద ఎలిజిబుల్ బెనిఫిషరీస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ वि कमीशन आन बैंक विश्व टू स्पी इन देश वि कमीशन ऑफ चीय रिक्वेस्ट मई कलीग् श्रीहरी वोट थैंक्स सर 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 फोर ओ क्लास डबल Yes, normal. now. Now, all the right to some way because of all our Mandal headquarters, we are doing, we are making the farmers also to sit there along with the agriculture officers. Wherever it is possible, at least in the headquarters, uh, Mandal headquarters, wherever the branches are available, I request, uh, I request you to direct all your branch people to make sure that they'll also take part in that celebration, in that right some moment. So that uh, farmers and bankers both you know, can take the participation Yes, yes sir, uh, the instructions were well noted and uh, we will certainly make sure that each and every uh, concern and uh, uh, the stakeholder take part into that. Uh, अनी बड़ी फ्रम अग्रिकल डिपार्टेंट टू ऐड समथिंग ऑर् इन दट रिक्ट श्री श्रीहरी प्रोजरी सर मीटिंग चूनो पक्ष ఒక చిన్న విషయం మీకు గుర్తు చేయాలి కార్పొరేట్ సెక్టర్ లో కూడా మీరు లాంగ్ పెండింగ్ డ్యూస్ ఉంటే యూ గో ఫర్ ది ఓపీ కాంట్రాక్ట్ సెట్ సార్ రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రివర్యులందరికీ కూడా ధన్యవాదాలు సార్ గివింగ్ దట్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ నష్టమైన ఇబ్బంది అయినా మీకోసం పెట్టినాం థ్యాంక్ యూ సార్ దాని మీద బ్యాంకింగ్ ప్యాక్ ప్యాకెనిటీ థ్యాంక్ యూ సార్ थैंक यू भास्कर विषय कॉर्पोरेट सैक्टर लड़को लांग पे ड्यूस उो फर् दि ओटीएस वन टाइम से वट इट वन टाइम से सल ट्रै टू रिड्यूस दि अमौंट అంటే మరింత ప్రమోటర్ ఇక్కడ థర్టీ వన్ థౌసండ్ క్రోర్స్ ఉంటే కూడా వీఆర్ నాట్ ఆస్ ఫర్ ది వన్ టైం సెటిల్మెంట్ వీఆర్ పెయిన్ టోటల్ అమౌంట్ ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే రెండు రోజులు పెండింగ్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ యూ ఆర్ టు అప్రిషియేట్ దట్ ది ఆర్ నాట్ ఆస్ ఫర్ ది వన్ టైం సెటిల్మెంట్ ఒకవేళ అడుగుంటే వెళ్ళి రకంగా చేస్తా ఎట్ అట్ అటర్ థర్టీ వన్ థౌసండ్ సో మచ్ మచ్న్ రియల్లీ హ్యాపీ డైలాగ్ విచ్ ఎంత కడుతున్నా ఒకసారి కొంత తగ్గిస్తున్నాడు తగ్గితే వాళ్ళు మేబీ ఇట్ ఈస్ డేర్ ప్రాసెస్ సో మీరు try to market the state government's good gesture and see to that of giving more and more you know lending to the farming community what are will also requested for the commercial crops sure sir thank you thank you sir and uh, uh, we now I request uh, Sri chandrasekhar rao garu uh, canada bank గౌరీయులు శ్రీ బల్లూ బట్టి విక్రమార్త గారు ఉప ముఖ్యమంత్రి గారు మరియు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారములు సార్ మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండుగ ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు ఐఎమ్ మైసెల్ఫ్ జాయింట్ యాజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ సీన్ ది స్పెండ్ మోర్ దెన్ టెన్ ఇయర్స్ ఇన్ అగ్రికల్చర్ ఇన్ బ్యాంక్ సో ఇట్ ఈస్లీ చాలా సంతోషకరమైన విషయం ఇటువంటి ప్రభుత్వము ఉంది రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాడు అన్నది వెరీ వెరీ హ్యాపీ చాలా సంతోషంగా ఉన్నాము సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయ ఉంటుందని ఆశిస్తున్నాము సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్లన్నిటికీ కూడా మీరు చెప్పినట్టుగా విత్ ఇన్ నో టైమ్ ది లోన్ షుడ్ బి రిన్యూ దుడ్ నాట్ బి ఎని టైమ్ లాక్ బిట్వీన్ టేకింగ్ ద మనీ అండ్ రిన్యూ ద లిమిక్స్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం దీన్ని పూర్తిగా క్షత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం సార్ అండ్ వీ ఎన్ష్యూర్ దట్ ది ప్రోగ్రామ్ విల్ విల్ బి ఇంప్లిమెంటెడ్ వెరీ స్మూత్లీ అండ్ సక్సెస్ఫుల్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ భాస్కర్ రావు నౌ ఐ రిక్వెస్ట్ మేడం తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారు బల్లభట్టు కుమార్ వ్యవసాయ శాఖ మధ్యలో శ్రీ కుమల్ నాయస్ రావు గారు ప్రిన్సిపల్ పనిషన్ సెక్రటరీ రావు గారు అండ్ రఘునందన్ రావు గారు అండ్ అదర్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సాయం మై బ్యాంక్ ఆఫ్ ఎటర్నిటీ యాక్చువల్లీ మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా ఉన్నాయి కన్నా గ్రామీణ బ్యాంకులకి ఈ డెట్ వేవర్ వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవర్ అడ్వాన్స్ డైరెక్ట్లీ వెరీ మచ్ సార్ ఏ ప్రయోజనాలు నాశించే ఈ రకమైన డెట్ వేవర్ స్కీమ్ ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది తూచా తప్పకుండా వన్ పర్సెంట్ డివేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్ కి మాత్రమే అందేలాగా ఈ స్కీమ్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్ గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారు మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు ఇమీడియట్ గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్ గా రెన్యూ అయ్యేలా కూడా చూడాలి బ్యాంక్ ప్రాఫిటబిలిటీ కూడా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అదర్వైజ్ ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మెడికల్స్ గా చేస్తాం సార్ ఏ రకంగా డ్యూరేషన్స్ పర్మిట్ చేయము గ్రౌండ్ లెవెల్లో ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సిన విషయం కూడా that we will take care. and i thank the agricultural department officials for taking so many pains and collecting the data, collecting the data, and finally arriving at the eligible beneficiaries. thank you very much. Sir. thank you. Uh, madam serva. Uh, if, uh, with the permission, any other bank wish to speak? Uh, In that case, uh, with the permission of chair, uh, we, uh, I would request my colleague Srihari to propose a vote of thanks. Yeah. Sir, sir, uh, sir, uh, so, you know, at 4 o'clock, every time we you know, going to do double guru, all the on, right? Now, right to summon our way because. All our mandal headquarters, we are doing, we are making the farmers also to sit there along with the agriculture officers. Wherever it is possible, at least in headquarters, uh, mandal headquarters, wherever the branches are available, I request, uh, I request you to direct all your branch people to make sure that they will also take part in that celebration, in that right somewhere So that uh, farmers, and bankers both uh, can take the participation. Yes, sir. Uh, yes, I. Uh, this instructions very well noted, and uh, we will certainly make sure that each and every uh, concern uh, uh, and the stakeholder take part into that. Uh, if uh, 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 anybody from agriculture department wish to add something, or in that case. Uh, రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రివర్యులందరికీ కూడా ధన్యవాదాలు సార్ గివింగ్ దట్ ఆపర్చునిటీ ఇబ్బంది అయినా మీకోసం పెట్టాం థ్యాంక్ యూ సార్ దాని మీద బ్యాంకింగ్ ప్యాకెట్ ప్యాకెనిటీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ భాస్కర్ రావు గారు గుర్తి కార్పొరేట్ సెక్టర్ లో కూడా మీరు లాంగ్ పెండింగ్ డ్యూస్ ఉంటే యు గో ఫర్ ది ఓకేస్ వన్ టైం సెటిల్మెంట్ వాట్ ఈస్ వన్ టైం సెటిల్మెంట్ విల్ ట్రై టు రిడ్యూస్ ది అమౌంట్ టేక్ ది మరీ ఫర్ దోటర్ ఇక్కడ థర్టీ వన్ థౌసండ్ క్రోర్స్ ఉంటే కూడా ఏదన్నా డాస్ ఫర్ ది వన్ టైం సెటిల్మెంట్ వీఆర్ పేయింగ్ టోటల్ అమౌంట్ ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే ఇది రోజులు పెట్టి ఉంటే స్టేట్ గవర్నమెంట్ అప్రిషియేట్ నాట్ ఆస్క్ ఆఫ్ ది వన్ టైం సెటిల్మెంట్ ఒకవేళ అడుగుంటే వేరే రకంగా అడగకుండా కూడా చేస్తా ఉన్నా ట్రూ వాస్తవం సార్ స్టేట్ గవర్నమెంట్ సో మ్యాగ్నర్స్ And paying at a time 31,000 crores. While paying so much every month, we can really have a dialogue with you. Maybe it is there in the entire process. So we will try to market the state government's good gesture and see to that of giving more and more, you know, lending to the farming community. What will minister also requested that. ंद्रशेखर राव गैंक गौरवी श्री पलू बट्टी विक्रम गार उप मुख्यमंत्री मैं श्री तुम्बा नागेश्वर रावस व्यवसाय शाख मंत्री మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారములు సార్ మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండుగ ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు ఐ ఐఎం జాయింట్ జాయిన్ అగ్రికల్చర్ ఆఫీసర్ సీన్ ది స్పెండ్ మోర్ దెన్ టెన్ ఇయర్స్ ఇన్ అగ్రికల్చర్ రియల్లీ చాలా చాలా సంతోషకరమైన విషయం ఇటువంటి ప్రభుత్వము ఉంది రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాను అన్నది వి ఫీల్ వెరీ వెరీ హ్యాపీ మేము చాలా సంతోషంగా ఉన్నాము సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయం ఉంటుందని ఆశిస్తున్నాము సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్లన్నింటికీ కూడా మీరు చెప్పినట్టుగా విత్ ఇన్ నో టైమ్ ది లోన్ షుడ్ బి రిన్యూ దుడ్ లాక్ టైమ్ బిట్వీన్ టేకింగ్ ద మనీ అండ్ రిన్యూ మీక్స్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దీన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం సార్ And we ensure that the program will, uh, uh, will be implemented very smoothly and successfully. Thank you, sir. Thank you, Bhaskar mm -hmm. Now I request uh, Madam wife Shobha, Chairman, mm -hmm. Telangana Crown Bank, uh, to spe speak on the occasion. to speak on ప్రిన్సిపల్ సెక్ర ఫైనాన్షియల్ సెక్రటరీ రావు గారు అండ్ రఘునందన్ రావు గారు అండ్ అదర్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సాయన్మాయోన్ ఎస్ఎంపీసీ కొని మై బ్యాంక్ ఆఫ్ ఎటారెడ్డి యాక్చువల్లీ మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా ఉండే కన్నా గ్రామీణ బ్యాంకులకి ఈ డెబ్బై వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవర్ అడ్వాన్స్ డైరెక్ట్లీ గో ఫర్ ప్రాప్లమ్స్ ఈ రోజు కూడా మీష ఎక్కువ వస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఏ ప్రయోజనం నాశించే ఈ రకమైన డెట్ స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది చూచా తప్పకుండా వన్ పర్సెంట్ డివియేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్ మాత్రమే అందేలాగా ఈ మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్ గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారు మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు ఇమీడియట్ గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా గా రెన్యూ అయ్యేలా కూడా చూడాలి బ్యాంక్ ప్రాఫిటబిలిటీకి కూడా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అదర్వైజ్ ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మెడిక్లాస్ కే చేస్తాం సార్ ఏ రకంగానే డ్యూరేషన్స్ పర్మిట్ చేయము గ్రౌండ్ లెవెల్లో ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సిన విషయం కూడా దట్ విల్ టేక్ కేర్ అండ్ ఐ థ్యాంక్ ద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫ్ డీషన్స్ ఫర్ టేకింగ్ సో మెనీ పెయిన్స్ అండ్ కలెక్టింగ్ ద డేటా పర్నేటింగ్ ద డేటా అండ్ ఫైనల్ ఇయర్ ఎట్ ద ఎలిజిబుల్ బెనిఫిషరీస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ మేడం శోభ ఇఫ్ With the permission any other bank wish to speak. Uh, in that case, uh, with the permission of chair, uh, we uh, I would request my colleague Srihari to propose vote of thanks. Sir. Sir. Uh, sir. We will double Yes, now all the right to some way because of all our Mandal headquarters we are doing we are making the farmers also to sit there along with the agriculture officers wherever it is possible at least in headquarters uh, Mandal headquarters wherever the branches are available. I request uh, I request you to direct all your branch people to make sure that they will also take part in that celebration, in that of right somnohilk. So that uh, farmers and bankers both you know, can take the participation. Yes, sir. That's uh, the instructions, we well noted, and uh, we will certainly make sure that each and every uh, concern.